నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసుకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క అజ న్యూమరాలజిస్ట్ మీరు చాలా సార్లు చెప్పారు మన వీడియోస్ లో ఒక నంబర్ రిపీట్ అవుతోంది అని అంటే అది నిజంగా చాలా లక్కి లక్ తో కూడుకున్నటువంటిది అని చెప్తూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ మన డేట్ ఆఫ్ బర్త్ అనేది డెఫినెట్ గా వాట్ ఆ వి అండ్ వాట్ వి ఆర్ గోయింగ్ టు బికమ్ అనేది అదే ఆన్సర్ చెప్పేస్తుంది కదా డెస్టినీ అండ్ బర్త్ బర్త్ డే మీరు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అక్క బర్త్ కా డెస్టినీ రెండింటికి సమానమైన ఇంపార్టెన్స్ ఉంటుంది పద్ధతి కాకపోతే బర్త్ నెంబర్ ఏంటంటే మనం ఏంటి అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది క్యారెక్టర్ క్యారెక్టర్ని చెప్పేస్తుంది మనం ఏంటి అనేది మనకి ప్రస్ఫుటంగా అర్థం అనమాట ఇంకా మన ఆలోచనలకే కానివు మన జీవన విధానమే కానివు ఏదైనా ఒక అర్థం అనమాట ఇంకా అయితే వన్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు డేట్స్ ఉన్నాయి వీటిల్లో ఏది పవర్ఫుల్ అంటే ఏది చెప్తారక్క లెవెన్ లెవెన్ చాలా పవర్ఫుల్ అయితే ఏ సిరీస్లో మనం చూసుకుంటే గనక టూ సిరీస్లో చూసుకుంటే లెవెన్ చాలా పవర్ఫుల్ కూడా డేట్స్ ఆఫ్ బర్త్ అన్నిట్లోకి కూడా లెవెన్ చాలా పవర్ఫుల్ ఎందుకంటే వన్ వన్ రిపీట్ అయింది కాబట్టి వన్ అంటే సన్ నెంబర్ కదా సో అదే నెంబర్ రిపీట్ అయింది కాబట్టి లెవెన్ పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు చూడ్డానికి కూడా చాలా బాగుంటారు వన్ ప్లస్ వన్ టూ వస్తుంది కదా ఎవరైతే టూ డెస్టినీ నెంబర్ ఉంటుందో లేదు ఎవరిదైతే బర్త్ నెంబర్ టూ ఉంటుందో ప్రత్యేకంగా వాళ్ళు చాలా అందంగా ఉంటారు అనమాట అయితే ఎందుకంటే చంద్రుడికి రిలేటెడ్ కాబట్టి అలాగే అమాయకత్వం కూడా ఉంటుంది అందరూ మంచి వాళ్ళు అని అనుకొని ఫీల్ అవుతారు మోసపోతారు మరి తద్వారా మోసం పోవడం అనేది వీళ్ళ జీవితంలో ఒక దాని ఏమంటారు అలా కాదు జన్మ హక్కు టూ డెస్టినీ నెంబర్ అయినా సరే టూ బర్త్ నెంబర్ అయినా సరే తొందరగా మోసపోతారు నమ్మేస్తారు అంటే అవతల వాళ్ళు ఇలా ఇలా అని కొంతమంది ఎంత చక్కగా చెప్తారంటే ఎక్కడ అబద్ధం చెప్తున్నట్టుగా తెలియకుండా చెప్పేస్తూ ఉంటారు అదైతే వాళ్ళకి నిమిషంలో నమ్మేస్తారు అలా చెప్పారు కదా వాళ్ళు చెప్పారు వాళ్ళు ఎందుకు అబద్ధం అన్న ఆలోచన కూడా ఉండదు అబద్ధం చెప్తారేమో అన్న ఆలోచన కూడా ఉండదు అనమాట నమ్మేస్తారు వాళ్ళ మంచితనము అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య మంచిగా ఉంటారు చాలా స్మూత్ గా ఉంటారు సాఫ్ట్ గా మాట్లాడతారు కోపం తొందరగా రాదు ఇలాంటివన్నీ వీళ్ళ క్వాలిటీస్ బర్త్ నెంబర్ ఉన్న వాళ్ళందరికీ కానీ మోసపోతారు అనమాట కాబట్టి అలా మోసపోకుండా ఉండాలి అని అంటే కనుక ప్రతిరోజు నైట్ చంద్రుడికి దండం పెట్టుకోవాలి దండం పెట్టుకుంటే ఆ మోసపోవడం అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది తగ్గిపోయి స్ఫురణకు వస్తుంది అయ్యో వీళ్ళు మన కోసం మంచిగా చెప్తున్నారా లేదా వీళ్ళు మనకి ఏం ఆలోచించి ఏం ఆశించి మనతో మంచిగా మాట్లాడుతున్నారు లేదు అంటే మామూలుగా ఫ్రెండ్లీగా ఉంటున్నారు ఇవన్నీ కూడా డిఫరెన్స్ కనిపెట్టిపోతుంది అనమాట కానీ ప్రతిరోజు చంద్రుడికి దండం పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ రోజు నైట్ పడుకునేటప్పుడు బయటకు వచ్చి బాల్కనీలో చక్కగా చంద్రుడిని చూసి దండం పెట్టుకుని దండం పెట్టుకుంటే చాలు ఇంకే కోరిక కోరక్కర్లేదు అనమాట అలా మనం దానికి రెమెడీ చెప్పొచ్చు అయితే లెవెన్లో ఇంకొక మంచి క్వాలిటీ ఏంటంటే భగవంతుడి వరం ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ అవుతుంది వీళ్ళకి డెస్టినీ నెంబర్స్ ఏమన్నా ఉండాలి డెస్టీ నెంబర్స్ ఏముంటాయి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అలా అన్నీ ఉంటాయి నైన్ నైన్ వరకు ఉంటాయి అయితే టూ అండ్ టూ డెస్టీ నెంబర్ వచ్చింది అనుకో వాళ్ళు అపారంగా వి చాలా విజ్ఞానవంతులు ఉంటారు చాలా మన కంచి పరమాచారి గారిది టూ అండ్ టూ డెస్టీ నెంబర్ అనమాట వర్డ్ నెంబర్ టూ డెస్టినీ నెంబర్ టూ అందుకే చూడు ఆయన నవ్వితే ఆ నవ్వు నుంచి మనం చూపు మరల్చుకోలేము అనమాట చూస్తూ ఉండాలనిపిస్తుంది ఆయనని ఆయన ఫోటో కూడా మీరు ఎప్పుడైనా చూడండి ఆయన చూస్తూ ఉంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది మనకి కళ్ళలో తెలిసిపోతుంది మనకి ఇట్లా అనమాట అందులో పరమాత్ముడు ఇంకా ఆ పరిశంకరుడు ఇంకేం కావాలి సో అట్లా బర్త్ నెంబర్ టూ డెస్టినీ నెంబర్ టూ ఉన్నవాళ్ళు కూడా చాలా విజ్ఞానవంతులు అవుతారు అయితే అలా ఉన్నా కూడా ఇంకా మాకేవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే సిగ్నేచర్లో ఏదో తేడా నెంబర్ పడని నెంబర్ ఉండొచ్చు వాళ్ళకి మానసికంగా ఏదైనా ప్రాబ్లం పడుతున్నారు డబ్బులకి ఇబ్బంది పడుతున్నారు అని అంటే సిగ్నేచర్ నెంబర్ వల్లే అయి ఉండవచ్చు మరి టూ కి పడని నెంబర్స్ ఏంటక్క టూ కి పడని నెంబర్స్ అంటే ఎయిట్ మానసికంగా సంసిద్ధంగా ఉండరు కదా తొందరగా వీళ్ళు ఏంటంటే ప్రాబ్లం టూ ఏంటంటే డెసిషన్ మేకింగ్ ఉండదు కసెప్పిది కసెప్పది అలా చేద్దాం ఇలా చేద్దామా అనేది ఉంటుంది అనమాట ఇది కాదు ఇది అంటారు ఇది కాదు ఇంకోటి చదువుకొని అంటారు ఆ డెసిషన్ మేకింగ్ లేకపోయేసరికి కి కోపం వస్తుంది డెస్టినీ నెంబర్ ఎయిట్ ఉంటే అందుకని ఇబ్బంది పెడుతూ ఉంటాడు అనమాట అదే మనం సిగ్నేచర్ కరెక్షన్ చేయించుకున్నాం అనుకో కరెక్ట్ నెంబర్ లో ఉంటాయి చాలా బాగుంటుంది సో వన్ టు నైన్ ఒకసారి చెప్పుకుందాం అక్క టూకి ఒకవేళ డెస్టినీ అంటే వన్ ఉంటే ఎలా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్ అన్ని ఉన్నాయి ఎక్కడో ఒక చోట ఆగిపోయిందండి మా లైఫ్ అని ఉంటుంది వీళ్ళకి అన్ని పనులు అయిపోతాయి మేజర్ ఇంపార్టెంట్ పని ఆగిపోతుంది అనమాట అది టూ వన్ కావచ్చు వన్ టూ కావచ్చు ఇదే టూ అండ్ టూ ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు త్రీ చూసుకుంటే మనకి గురువు చంద్రుడు కలిస్తే యోగిస్తారు అని చెప్తారు కదా అలా ఉంటుంది అట్ ద సేమ్ టైం వాళ్ళ సిగ్నేచర్స్లో సిక్స్ అనేది ఉండకూడదు త్రీ అండ్ సిక్స్ ఉండకూడదు కాబట్టి అది వాళ్ళకి తెలియదు కాబట్టి ఖచ్చితంగా టూ అండ్ త్రీ త్రీ ఉంటే కనుక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడము ఆ సిగ్నేచర్ కరైన సరైన దాంట్లో ఉందా లేదా అని చెక్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే భగవంతుడి దయ వల్ల మంచి డేట్ ఆఫ్ బర్త్లో పుట్టారు చక్కగా వీళ్ళకి ఆలోచన కూడా బాగా ఉంటుంది హెల్పింగ్ చేయాలన్న ఆలోచన ఉంటుంది హెల్ప్ చేయాలి వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలి కానీ ట్రస్ట్ పెట్టడానికి కూడా రెడీ అవుతారు హెల్పింగ్ నేచర్ అంత మంచి మనసు ప్లస్ హెల్పింగ్ నేచర్ గురువు గురువు చంద్రుడు కలిస్తే ఇంకా మంచితనానికి లోటే ఉంది ఇంకా బ్యాంక్ ఉన్నట్టే అక్కడ మంచితనం బ్యాంక్ లో ఉండటం కానీ అది యూజ్ అవ్వాలి కరెక్ట్ టైం కి యూజ్ అవ్వాలి అని అని అనుకున్నప్పుడు దానికి తగ్గ సిగ్నేచర్ ఉంటే ఇంకొంచెం వెలుగు అనేది వాళ్ళ జీవితాల్లో ఉంటుంది అండ్ మోర్ ఓవర్ వీళ్ళు ఏంటంటే ఆ మంచితనం వల్ల వేరే వాళ్ళకి సహాయం చేసి మోసపోయిన వాళ్ళు ఉంటారు అక్కడ దాని వల్ల విసుగొచ్చేస్తుంది వీళ్ళ మీద వీళ్ళకే కోపం వస్తుంది వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం రాజయోగము ఏంటో వీళ్ళ గజకేసరి యోగం ఖచ్చితంగా జాతకాల్లో కూడా కనపడుతూ ఉంటుంది అప్పుడు అలా జరిగి ఉండకూడదే అని అంటూ ఉంటారు అనమాట ఆస్ట్రాలజిస్ట్ ఆ ఏముంది లేండి ఆయన తెచ్చిన దానికంటే పెట్టిందే ఎక్కువ బయట వాళ్ళకి బయట వాళ్ళకి పెట్టమనండి మా బాగా పెడతారు మా దాకా వచ్చేటప్పటికే బాధ ఈ మాటలన్నీ వింటూనే ఉంటారు వీళ్ళు బాబా కాబట్టి అది ఖచ్చితంగా చూసుకోవాలి టూ అండ్ ఫోర్ అక్క టు అండ్ ఫోర్ చాలా బాగుంటుంది మంచి సాఫ్ట్వేర్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కెమెరా మ్యాన్స్ అవకాశం ఉంటుంది బ్యాంకింగ్ సెక్టార్స్లో ఉండడానికి అవకాశం ఉంటుంది కంప్యూటర్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫాస్ట్గా నేర్చుకుంటారు అలాగే వీళ్ళకి అంటే వెళ్ళాలి అని అనుకుంటారు ఆర్మీలోకి కానీ వెళ్ళలేరు వెళ్ళాలి అనుకుని రెడీ అవుతారు కానీ ఇంట్లో వాళ్ళు పాపం ఇంట్లో వాళ్ళని ఎవరు చూస్తారు మనం దేశం కోసం వెళ్ళిపోతే అనే ఫీలింగ్తో ఆగిపో ఆగిపోయి ఉంటారు మోస్ట్ ఆఫ్ ద మోస్ట్గా ఇంకా చెప్పాలి అంటే పోలీస్ ఆఫీసర్స్ అవ్వాలని కూడా లాస్ట్ మినిట్లో సంకల్పం మారిపోవడము లేకపోతే జస్ట్ వన్ ఆర్ టూ మార్క్స్లో ఆ ఎగ్జామ్ ఆలో త్రూ అవ్వకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట సో టూ అండ్ ఫోర్ కూడా చాలా మంచిదే టూ అండ్ ఫైవ్ అక్క ఇంకా వాళ్ళు చెప్పిందే నిజం వాళ్ళు చెప్పిందే వేదం అని అనిపించేస్తారు వాళ్ళు చెప్పింది నిజమైనా కాకపోయినా ఏదైనా కానీ నువ్వు చెప్పింది వాళ్ళతో పెట్టుకోవడం ఎందుకు సరే అంటే సరిపోతుంది కదా అని అన్నట్టుగా మాట్లాడతారు మాట్లాడతారు కానీ ఎక్కడో ఒక చోట అమాయకత్వం అనేది ఉంటుంది ఎంత మాట్లాడినా ఎంత చేసినా అమాయకత్వం అని ఉంటుంది అది కొంచెం ఆ గెట్ ఆన్ అయిపోతే ఇట్స్ ఓకే అది సిగ్నేచర్ ఫైవ్లో ఉందనుకో ఆ అమాయకత్వం కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట టూ అండ్ సిక్స్ టూ అండ్ సిక్స్ చాలా డబ్బు సంపాదించాలి ఎలా అయినా సరే డబ్బు సంపాదించాలి ఇంకా వీళ్ళు ఏంటంటే పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు వాళ్ళకుంది కదా మనకెందుకు లేదు మనకేం తక్కువ మనకి నాలెడ్జ్ ఉంది అంతా ఉంది అని అనుకోని ముందుకు వెళ్ళిపోయి అక్కడ ఈ మోసపోవడమో లేకపోతే సరైన దాంట్లో పెట్టకపోవడమో డెసిషన్ మేకింగ్ లేట్గా చేసుకోవడమో ఇలాంటివి ఉంటాయి అన్నమాట స్టాక్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీళ్ళకి చేయాలి ఎటువంటి పరిస్థితుల్లో మనం షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలి అనేది ఉంటుంది ఇన్వెస్ట్ చేసే ముందు తప్పకుండా నేను నేమ్ కరెక్షన్ చేయించుకోండి తప్పకుండా దేని మీద ఇన్వెస్ట్ చేయాలి దేని మీద ఇన్వెస్ట్ చేయద్దు అనేది స్ఫూర్యకి తప్పకుండా వచ్చి మీరు మంచి దాంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది సూపర్ టూ అండ్ సెవెన్ అక్క వీళ్ళకి భగవంతుడు అని అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ కూర్చుని చేస్తేనే నా పూజ నేను చదివితే ఎక్కడ చదువుకున్న భగవంతుడు ఉన్నాడు అని అనుకుంటారు భగవంతుడు లేడు అని కాదు కానీ పూజలు చేస్తేనే దేవుడు కాదు అనేది గట్టిగా నమ్ముతారు ఎక్కువగా వైరాగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది మ్యారేజెస్ లేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే కేతువు ఏదో రకంగా ఇబ్బంది పెడతాడు కదా ఎప్పుడప్పుడు చంద్రుడిని ఇబ్బంది పెడతాడు ఒక్క పొజిషన్ లోనే ఇబ్బంది పెడతాడు ఎప్పుడన్నా గ్రహణం వచ్చినప్పుడే కదా ఇబ్బంది పెట్టేది ఏంటంటే అది ఉద్యోగంలో ఇబ్బంది పెట్టచ్చు మెయిన్ ఫ్యాక్టర్స్ లో లేదు అంటే గనక వీళ్ళకి కాళ్ళు నొప్పులు అవి ఎక్కువగా ఉండి ఆరోగ్యంలో దా ఇబ్బంది పెట్టచ్చు లేదు అంటే గనక మ్యారేజ్లో ఇబ్బంది పెట్టచ్చు ఈ మూడిట్లో ఏదో ఒకటి జరుగుతుంది అనమాట సో వాళ్ళది చూసుకుంటే సరిపోతుంది టూ అండ్ ఎయిట్ టూ అండ్ ఎయిట్ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మానసిక వేదన ఎక్కువ ఉంటుంది భర్త అన్న భార్య అన్న ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళు వస్తూ ఉంటారు వీళ్ళకి అలా ఖర్చు పెట్టద్దు అని చెప్పను లేరు పెడితే ఆ సందాయించుకొని లేరు వాళ్ళని పోనీలే పెడితే పెట్టాలని ఆగలేరు కదా సో ఆ టూ అండ్ ఎయిట్ ఇబ్బంది ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది వీళ్ళ డిసిప్లిన్గా ఉందామనుకుంటూనే ఉంటారు ఒక్కసారికి ఖర్చు పెట్టుకుందాం అని ఖర్చు పెడతారు దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా అది ఒక్క కరెక్షన్ చేయించుకుంటే బాగుంటుంది అండ్ ఫైనలీ నైన్ విపరీతమైన కోపం అమ్మో నైన్ వల్ల నైన్ వల్ల చంద్రుడు కుజుడు ఎలా ఉంటాడో తెలిసిందే కదా నీకు ఆట ఆడిచ్చేస్తాడు చంద్రుడి ఎంతో శాంత మూర్తి ఓ చంద్రుడు తన అలానే వీళ్ళు ఎప్పుడు కోపం వస్తుందో వీళ్ళకి ఎప్పుడు రాదనేది తెలీదు వీళ్ళ కోపం వస్తుంది మీరు ఎవరైనా మీ హస్బెండ్స్ కానీ వైఫ్స్ కానీ టూ అండ్ నైన్ లో ఉంటాయి ఖచ్చితంగా కోపం వస్తుంది ఈ రోజు అనుకున్న రోజు శాంతమూర్తిగా ఉండే వాళ్ళని ఏం అనకుండా ఉంటారు అదే ఇవాళ ఏం కోపం వస్తుంది రాదులే అని ఇంటికి వెళ్ళిన వెంటనే బడబడబడ పడుతుంటాయి అనమాట ఇంకా మిసైల్స్ అనమాట ఇంకా కానీ ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది వీళ్ళకి వీరు గమనించండి ఎవరైతే చాలా ఇష్టమో వాళ్ళ మీద ఎక్కువ కోపం చూపిస్తూ ఉంటారు అది వాళ్ళు తెలుసుకోలేరు అలా అనకూడదు మాట చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అంటే అసలు ఈ మాట పడే బదులు నేను ఎందుకున్నాను వీళ్ళతో అన్నంత బాధ అనిపిస్తుంది అనమాట దాన్ని కంట్రోల్ చేసుకోవాలి ఎటువంటి పరిస్థితులు కంట్రోల్ చేసుకోవాలి అన్నీ సిగ్నేచర్స్తోనే అవుతాయా అని అంటే నేను చెప్తాను ఒకసారి విన్న తర్వాత మానసికంగా మనం సంచిద్ధమై మన బుర్రకి ఇది కాదు నువ్వు ఇలా ఉండాలి అని అన్నప్పుడు అలాంటి వైబ్రేషన్ తీసుకుంటుంది మన బ్రెయిన్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు కాబట్టి మీ మీరు ఎక్కువ ఎవరి మీద ప్రేమ చూపిస్తారో వాళ్ళ మీద అరవకుండా ఉండాలి అనేది అనుకోండి మీరు గట్టిగా ఫస్ట్ అప్పుడు రోజులో రెండుసార్లు అరిచేది ఒకసారి అరుస్తారు అరవరని నేను చెప్పును తొందరగా ఎట్లా కోపం అంటే వీళ్ళకి పాలు మనం పొంగిపోయిన తర్వాత కామైపోతాయి చూసావా అంత అంత సేపట్లోనే తగ్గిపోతుంది కానీ వీళ్ళన్న మాటలు మాత్రం చాలా గుచ్చుకుంటాయి అవుతుంది కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఫస్ట్ చెప్పేసి తర్వాత మిగతా చెప్తాం చూసి ఏంటంటే ఇంకోటి అట్రాక్షన్ అట్రాక్ట్ అయిపోతారు బాగా వాళ్ళని చూస్తే వాళ్ళని అలా చూస్తూనే ఉండాలి అని అనిపిస్తుంది అనమాట అది వాళ్ళ అట్రాక్షన్ అనేది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన వరం చాలా అద్భుతంగా చెప్పారక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే